సరే, ప్రార్థన.
ఓం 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 భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ, సర్వేభ్యో నమో నమః.
మనం చాందోగ్య ఉపనిషత్తులోని 13 తృతీయ ప్రపాఠకంలోని 13వ ఖండములో ఎక్కడ విన్నాము మొన్న? బ్రహ్మ యొక్క దర్శనం ఎక్కడ జరుగుతుంది? ఎక్కడ జరుగుతుందని తెలుసుకున్నాం మొన్న.
పూర్వద్వారం అమ్మ.
పూర్వద్వారం.
శరీరంలోనే జరుగుతుంది. శరీరంలో ఎన్ని ద్వారాలు ఉన్నాయి? శరీరం
ద్వారములు ఉన్నాయి.
ఐదు ద్వారాలు.
మొన్న ఏ ద్వారం గురించి విన్నాము?
పూర్వద్వారం.
పూర్వద్వారం.
పూర్వమును తెలుగులో ఏమంటాము మీకు అర్థమయ్యే భాషలో?
తూర్పు.
తూర్పు. తూర్పున ఎవరు ఉదయిస్తారు?
ఆదిత్యుడు.
ఆదిత్యుడు. ఆదిత్యుడు అంటే ఆ రూపం. ఆ రూపాన్ని ఏ సాధనం ద్వారా గ్రహిస్తాం మనం?
చక్షువు ద్వారా.
చక్షువు ద్వారా. అర్థమైందా? అంతః చక్షువు ద్వారా మనం పరమాత్ముని దర్శించుకోవచ్చు. బాహ్య చక్షువు ద్వారా ఆదిత్యుని దర్శించుకుంటున్నాము, ఆంతరిక చక్షువు ద్వారా
పరమాత్మను దర్శించు.
పరమాత్మని దర్శించుకుంటాం. ఇప్పుడు ఒక ద్వారం అయితే అర్థమైంది. మనం ఎన్ని ద్వారాల గురించి వినాలి?
ఐదు. తూర్పు అయిపోయింది, మొన్న తూర్పు ద్వారం అయిపోయింది. ఈ రోజుక రెండవ ద్వారం వైపు వెళ్దాం. అత యో అస్య దక్షిణః సుషిః స వ్యానస్తచ్చోత్రం స చంద్రమాః స్త దేతాశ్చీశ్చ యశశ్చేత్యుపాసీత శ్రీమాన్ యశస్వి భవతి య ఏవం వేద. ఇక తూర్పు అయిపోయిన తర్వాత మనం ఎటు తిరుగుతాము? దక్షిణం తిరిగి దండం పెట్టుకోమని చెప్తాం. అంటే ఇప్పుడు మనం ఏ ద్వారం వైపు వచ్చాము?
దక్షిణ ద్వారం.
దక్షిణ ద్వారం.
వచ్చాము. ఈ దక్షిణ ద్వారానికి ఎవరు అంటే పాలకుడు, శ్రోత్ర పాలకుడు అనగా చెవులు. దక్షిణ ద్వారమునకు ద్వారపాలకులు ఎవరు?
శ్రోత్రపాలకులు.
శ్రోత్రములు అనగా చెవులు. అర్థమైందా? అందుకనే మీరు చూడండి, ఆ వాతావరణంలో మార్పు వచ్చినప్పుడు చల్లటి గాలి ఎక్కడ ముందు ఎఫెక్ట్ అవుతుంది?
చెవులకే ఎఫెక్ట్ అవుతుంది.
చెవులకి ఎఫెక్ట్ అవుతుంది. అర్థమైందా? అందుకనే మన పెద్దవాళ్ళు కూడా చెవులు మూసుకోండి అంటారు, చెవులు జాగ్రత్త అంటాం. ఈ జాగ్రత్త అనే పదంలో చాలా అర్థాలు ఉన్నాయి. అయితే ఈ దక్షిణ ద్వారమును తర్వాత ఇంకోటి ఏమంటాడు? వ్యానము అంటాడు. మనము పూర్వ ద్వారము దగ్గర ప్రాణం తీసుకున్నాం. చాలా జాగ్రత్తగా తీసుకోండి. తూర్పు, ప్రాణము, చక్షువు, ఆదిత్యుడు. ఎందుకంటే మన దేహంలో పంచ ప్రాణాలు కూడా ఉన్నవి. ఆత్మ యొక్క గతి పంచ ప్రాణాల ద్వారా జరుగుతుంది. ముందు ప్రాణం తీసుకున్నాం. ప్రాణాన్ని మనం దేంతో అటాచ్ చేసాము? చక్షువుతో. అర్థమైందా? ముందు తూర్పు, ప్రాణము, చక్షువు, ఆదిత్యుడు. ఇప్పుడు ఇక్కడ దక్షిణ ద్వారము, వ్యానము తీసుకోవాలి, శ్రోత్రం తీసుకోవాలి. అర్థమైందా? ఏంటి ఇక్కడ దక్షిణ ద్వారము, తర్వాత రెండవ శ్లోకంలో
శ్రోత్రం,
తర్వాత
చెవులు,
సంస్థ భాష శ్రోత్రములంట. అక్కడ ఆదిత్యుని తీసుకున్నప్పుడు ఇక్కడ ఎవరిని తీసుకుంటాం మనం? చంద్రుడు. ఎవరిని తీసుకోవాలి ఇక్కడ?
చంద్రుడు.
చంద్రుడు. చాలా జాగ్రత్తగా వినండి. ముందు ద్వారం దగ్గర ఏ ఏ దేవతలు ఉన్నారు?
ఆదిత్యుడు.
వరుస క్రమంలో చెప్పండి.
తూర్పు,
తూర్పు,
ప్రాణము,
ప్రాణము,
చక్షులు,
ఆదిత్యుడు. ఇలా పెట్టుకోండి. తూర్పు, ప్రాణము, చక్షువు, ఆదిత్యుడు. ఇప్పుడు ఎక్కడున్నాం మనం?
దక్షిణ.
దక్షిణం,
వ్యానుడు,
వ్యానము,
జ్ఞానము, శ్రోత్రములు,
శ్రోత్రములు, తర్వాత చంద్రము.
చంద్రుడు.
అర్థమైందా? ఇక్కడ బ్రహ్మను ఎవరితో పోలుస్తున్నాం మనం?
చంద్రుడితో.
చంద్రునితో పోలుస్తున్నాం. అర్థమైందా? చంద్రుని యొక్క కాంతి ఎలా ఉంటుంది?
చల్లగా ఉంటది.
చల్లగా ఉంటుంది.
తర్వాత ఇంకా చంద్రుని యొక్క గొప్పతనం చెప్పండి. చంద్రుడు ఏం చేస్తాడు? రాత్రిపూట పంటలని
పండిస్తాడు, ఔషధులను ఇస్తుంటాడు.
అంటే వికసింపజేస్తాడు, పరిపక్వం చేస్తాడు. అందుకనే మనం ఏమంటాము, చంద్రుని యొక్క కాంతి గనక పంట మీద పడకపోతే పంట వికసింపబడదు. అర్థమైందా? చెట్ల ఎదుగుదల, పుష్పాలు మొగ్గగా ఉండి నెక్స్ట్ డేకి అవి కొంచెం వృద్ధి చెందుతున్నవి అంటే కేవలం సూర్య ప్రకాశంతో కాదు, చంద్రుని కాంతి కూడా
ముఖ్యమే,
పంటకి
చాలా అవసరం.
అర్థమైందా? ఇక్కడ కూడా ఎవరైతే చంద్రుణ్ణి బ్రహ్మగా తీసుకుంటున్నారో, చంద్రుణ్ణి ఇక్కడ ఏం పెట్టాడు? బ్రహ్మగా పోల్చాడు. ఎవరైతే బ్రహ్మ ధ్యానము చేస్తున్నారో అంటే వాళ్ళు ఏమి పొందుతున్నారు? యశస్సుని, ఐశ్వర్యాలను పొందుతున్నారంట. ఎలా? చంద్రుని కాంతి వలన ఏంటి, పంటల్లో పరిపక్వత వస్తుంది, వికాసము జరుగుతుందో, అటులనే ఆత్మ బ్రహ్మను ఉపాసించడము వలన ఆత్మకు ఏమి లభిస్తవి?
యశస్సు, ఐశ్వర్యం లభిస్తాయి.
యశస్సు, ఐశ్వర్యాలు లభిస్తవి. అర్థమైందా? ఇక్కడ చంద్రుడు అంటే ఎవరిని తీసుకోవాలి మనం?
బ్రహ్మను తీసుకోవాలి.
అర్థమైందా? బాహ్య చక్షువుల ద్వారా, బాహ్య శ్రోత్రముల ద్వారా మనం వింటాం. ఇప్పుడు ఆంతరిక శ్రోత్రముల ద్వారా బ్రహ్మ గురించి వినాలి. ఇప్పుడు అక్కడ ఎందుకు బ్రతుకుతున్నాం? లోపల జీవాత్మ ఆ వ్యానగతిని ఎందుకు చేస్తుంది? ఇప్పుడు సామాన్యంగా మనందరికీ వ్యానగతి జరుగుతుంది. దేనికి? ఆహారము జీర్ణం అవ్వడానికి. ఆహారము జీర్ణం అయిన తర్వాత దాన్ని వ్యానము అంటే వెహికల్లో పెట్టుకొని ఆహారం వెళ్తుంది, ఒక్కొక్క నాడుల దగ్గరికి వెళ్తుంది. అటులనే ఇప్పుడు ధ్యానములో జీవాత్మ వ్యానము ద్వారానే తన శరీరములో ఆ చంద్రుని కాంతిని నింపుకుంటుంది. సిద్ధాంతం అర్థమవుతుందా? ఎలా భూమండలములో చంద్రుని కాంతి వలన పంటలు వికసింపబడతాయో, ఇప్పుడు పిండం తీసుకోండి. పిండం అంటే బయట కాదు, లోపల పిండం. అర్థమైందా? స్థూల దేహం కూడా తీసుకోవద్దు. ఇప్పుడు ఇక్కడ మనం సూక్ష్మ దేహం తీసుకోవాలి. సూక్ష్మదేహం తీసుకున్నప్పుడు హృదయ మందిరములో జీవాత్మ ఎవరి కాంతిని తీసుకుంటుంది?
బ్రహ్మ యొక్క
బ్రహ్మకాంతిని.
చంద్రుడు అంటే ఇక్కడ బ్రహ్మ కాంతిని తీసుకుంటుంది. తీసుకొని తాను నింపుకున్నటువంటి కాంతిని తన శరీర అవయవాల యందు నింపాలి అంటే జీవాత్మ దేన్ని ఆశ్రయిస్తుంది?
ధ్యానం ద్వారా.
వ్యానును
వ్యానము ఉంది.
ధ్యానమును.
వ్యానము ద్వారానే పరమాత్ముని యొక్క కాంతిని తన దేహములో నింపుకుంటుంది. కాబట్టి వ్యానము లేకపోతే జీవాత్మ పొందిన శక్తి శరీరములో వ్యాప్తింపబడడానికి వీలు లేదు. ఒకసారి వ్యానగతి శరీరం బలపడ్డానికి తీసుకుంటది, మరొకసారి తను హృదయ రూపంలోకి వెళితే అక్కడ వ్యానమును ఎందుకు తీసుకుంటుంది? ఇప్పుడు జీవాత్మ చెప్పండి.
ఆహారం తీసుకున్నప్పుడు శరీరంలో వ్యానం ఉన్నట్టయితే జీర్ణశక్తి కలుగుతుంది. అదే విధముగా పరమాత్ముని యొక్క తేజస్సు అంటే ఆయన యొక్క కాంతిని తీసుకున్నప్పుడు ఈ వ్యానము కూడా శరీరంలో అంతటా వ్యాపింప చేస్తుంది.
గుడ్, అర్థమైందా? భౌతికంగా ఉన్నప్పుడేమో ఆహారాదుల వ్యవస్థ చేసుకుంటుంది, అంతర్గతంగా వెళ్ళినప్పుడు పరమాత్ముని కాంతితో తన దేహమును కాంతిమయముగా మార్చుకోవాలి అంటే ఆత్మ అక్కడ ఎవరిని ఆశ్రయిస్తుంది?
వ్యానము.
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 వ్యానమును ఆశ్రయిస్తుంది. అర్థమైందా? ఈరోజు రెండవ ద్వారం తెలుసుకుందాం. మొదటి ద్వారాన్ని కూడా నెమర వేసుకోండి. మొదటి ద్వారం ఏంటి? ప్రాణం,
ప్రాణము, చక్షువులు,
ప్రాణం, చక్షువులు, శ్రోత్రం,
ఆదిత్యుడు.
ఆదిత్యులు,
ఆదిత్యుడు.
ఆదిత్యుడు.
తర్వాత
దక్షిణము వ్యాను, శ్రోత్రము,
దక్షిణ
వ్యానం, శ్రోత్రములు, చంద్రుడు.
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 ఎవరైతే ఈ చంద్రుణ్ణి ఆరాధిస్తారో వాళ్ళు ఏం పొందుతారు?
యశస్సు,
యశస్సు ఐశ్వర్యం పొందుతారు.
యశస్సు, ఐశ్వర్యం.
అందుకనే మనం ఎవరైనా శ్రీమతి భవ, యశస్వి భవ, యశస్విన్ భవ అంటే ఏమిటి? ఆ పదాలకు అర్థం ఏంటి? ఇతను బ్రహ్మను పొందాలి, ఇతను బ్రహ్మను పొందాలి. అందుకే మనం దీవిస్తున్నాం శ్రీమతి భవ, శ్రీమాన్ భవ, యశస్విన్ భవ, యశస్వి భవ అంటే పరమాత్ముని ఐశ్వర్యాలకు, పరమాత్ముని యొక్క సంపత్తులకు మీరు అధిపతులు అవ్వండి అని అర్థం. భౌతికంగా వాళ్ళు ఎట్లన్నా సాఫ్ట్వేర్ జాబులు చేసి సంపాదించుకొని గవర్నమెంట్ టీచర్లో, గవర్నమెంట్ పోస్ట్ లో చేస్తే డబ్బు వచ్చేస్తుంది. భౌతిక సంపత్తికి పెద్దగా శ్రమ లేదు. కానీ నీవు ఆత్మవు, నీవు భౌతిక సంపత్తుల వరకే నీ జీవితం గడపకూడదు, నువ్వు ముందుకు కూడా వెళ్ళాలి అంటే ఇక్కడ శ్రీమాన్, యశస్వి అనే పదాలకు మీరు అర్థం మర్చిపోకండి. పరమాత్మని పొందినప్పుడే నువ్వు ఇంకెక్కువ ఆనందముగా జీవించగలుగుతావు. అనగా బాహ్య చక్షువుల ద్వారా కాదు, ఆంతరిక శ్రోత్రముల ద్వారా పరమాత్ముని తెలుసుకో. ఇంతటితో ఈ రోజు రెండవ ద్వారాన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేసాం. ఓం శాంతి శాంతి శాంతి.